కొల్లేరులోకి బుడమేరు వరద నీటి ప్రవాహం నేపథ్యంలో అందుకు సంబంధించిన స్థితిగతులపై శుక్రవారం స్థానిక కలెక్టరేట్లో ఇరిగేషన్, వ్యవసాయ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సమీక్షించారు. బుడమేరు వరద ప్రభావంతో కొల్లేరులోకి నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందున అందుకు సంబంధించిన తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షిస్తూ బుడమేరు ఏ ఏ ప్రాంతాల ద్వారా ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుందో మ్యాప్ ద్వారా పరిశీలించి అవసరమైన ఆదేశాలను సంబంధిత అధికారులకు జారీ చేశారు. డ్రోన్ ద్వారా ఇందుకు సంబంధించిన స్థితిగతులను చిత్రీకరించాలని సూచించారు. ప్రస్తుతం భవిష్యత్తుకు సంబంధించి బుడమేరు వరద ప్రభావం, కొల్లేరు వరద ముంపు నివారణ చర్యలకు సంబంధించి అధికారులతో సమీక్షించారు. కృష్ణా జిల్లా మైలవరం ప్రాంతం నుంచి బుడమేరు విజయవాడ పరిసర ప్రాంతాలను కలుపుకుని పెదపాడు మండలం వడ్డిగూడెం శివారు ప్రాంతంలో కొల్లేరులో కలుస్తుంది. సమీక్షలో ఇరిగేషన్ ఎస్సీ సిహెచ్ దేవప్రకాష్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా పాల్గొన్నారు.